Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న నల్లమల తూర్పు కోడెలు ఫండ్స్ రెండు పళ్ళల్లో ఉండి వ్యవసాయానికి ఎద్దుల బండికి ఫుల్ గ్యారెంటెడ్ ఫండ్స్. వీటి పనితనం కూడా వీడియో ఉంది. గడ్డి వాము ఎద్దుల బండి పోయే వీడియో ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూడొచ్చు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పాన్గల్ మండలం చిక్కేపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు మంత్రాలకు చెందిన ఈ యొక్క రెండు పళ్ళ తూర్పు కోడెలైతే అమ్ముతున్నారు. పనులకు మాత్రం ఫుల్ గ్యారెంటెడ్ ఫ్రెండ్స్. మరి ఎవరికైనా నచ్చితే వీటి ధర 80,000 చెప్పారు, 80,000. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే నేరుగా వారినే కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది. ఇదేం ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా తగ్గిస్తా అని కూడా చెప్పారు ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాలనుకున్న నెంబర్ వచ్చేసి 8897689569, 8897689569. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా వారినే రైతును సంప్రదించండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్, సేల్స్ వీడియోస్ ఏమన్నా ఎద్దులు అమ్మాలనుకున్నా మన ఛానల్ నెంబర్ ఉంది కింద 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.